మల్లికార్జున దేవస్థానం, శ్రీశైలం, కర్నూలు జిల్లా. జ్యోతిర్లింగాలు భారతదేశం రెండోదైన దేవస్థానంలో ఇప్పుడు ఈవో గారు, శ్రీశైలం ఈవో గారితో మాట్లాడదాం సార్.
నమస్తే. శ్రీశైల క్షేత్రంలో శ్రావణ మాసం సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ మహిళలకి శ్రావణ మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ శ్రావణ మాసంలో రెండో శుక్రవారం, నాలుగో శుక్రవారం కూడా ఈ భక్తులకి ఉచితంగా మనం సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. చంద్రావతి కళ్యాణ మండపంలో ఇవి ఏర్పాట్లు అవి చేస్తున్నాము. అక్కడ అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తున్నాము. ఈ శ్రావణ మాసం సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది కాబట్టి ఆ భక్తుల యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకుని వారికి శీఘ్రగతి దర్శనం అయ్యేటటువంటి విధంగా ఏర్పాట్లు అవి చేస్తున్నాము. తర్వాత వాటితో పాటుగా వారికి ఉచిత అన్నప్రసాద వితరణ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత వీరందరికీ కూడా మంచి సౌకర్యాలు అవి కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ శ్రీశైల క్షేత్రంలో అన్ని కార్యక్రమాలు కూడా ముఖ్యంగా శ్రావణ మాసం నుంచి మనకి ఈ కార్యక్రమాలు, ఈ ఉత్సవాలు అవన్నీ కూడా ప్రారంభమవుతుంటాయి. తర్వాత వాటితో పాటు ప్రతి నెల కూడా ఏవో కార్యక్రమాలు అవి ఉంటాయి కాబట్టి భక్తుల యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకుని వారికి అవసరమైనటువంటి అన్ని విధాలుగా కూడా అది గైడ్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతుందండి. తర్వాత వారికి మంచిగా దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు కూడా చేస్తాము. వీటితో పాటుగా అన్నీ కూడా ఉచితంగా కిట్ అవి ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. తులసి మొక్కలు ఉచితంగా పంపిణీ చేయడం కూడా జరుగుతుందండి. ఈ చంద్రావతి కళ్యాణ మండపం ఎంతో సౌకర్యకరంగా ఉంటుంది. అక్కడ మంచి స్క్రీన్లు అవి ఏర్పాటు చేసుకున్న అవసరమైనటువంటి సిబ్బందిని కూడా డ్యూటీస్ అవి వేయటం కూడా జరుగుతుంది. వీటితో పాటుగా మన ఇది ఇక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండే విధంగా ఈ క్షేత్రంలో ముఖ్యంగా ఇది విఐపీలు ఈ శ్రవణ మాసంలో వచ్చేటటువంటి విఐపీలకి కూడా మంచిగా దర్శనాలు చేయిస్తూ వాటితో పాటుగా సామాన్య భక్తులకి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మనం ఉచితంగా దర్శనాలు అవి ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఉచిత ఈ అన్నప్రసాద వితరణ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి మాసం కాబట్టి భక్తులందరికీ, ముఖ్యంగా మహిళలు ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్వామి అమ్మవారికి దర్శనాలు చేసుకుని వారి యొక్క కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారం.